సింగపూర్ నుంచి ఎప్పుడు వచ్చావు చూస్తానండి నిన్నే ఇవ్వాలి గురుశిష్ట దరిద్ర దరిద్రం అనుకున్నాను మళ్ళీ దాపరించావా నేను నీకు అన్యాయం చేసిన మాట వాస్తవే ఎంత చోట నేను గురువును రా డిగ్రీ ఫుడ్డు లేక నీ దగ్గరికి వచ్చాను చూడు ఏ కేసులో ఎలాంటి తిప్పి పెట్టాలని ఇట్టికి ఎంత ఐడియాలు ఇస్తుంటాను నువ్వు నీ దగ్గర గోమాస్టర్గా పెట్టుకోరా అసిస్టెంట్ అంటే ఉయ్యాల బల్ల మీద ఊగుతూ కూర్చొని లా పుస్తకాలు కాదు హోటల్కి వెళ్ళి ఛాయ్ పట్టడం అన్నాను కదా సార్ బిఏబిఎల్ చదువుకొని మీ దగ్గర అసిస్టెంట్ గా చేస్తున్నంత మాత్రాన టీ తీసుకురమంట సమంజసండి ఏంట్రా అవసరమైతే ఒంటికి మాలిష్ కూడా చేయించుకుంటాను ఎలా సరే నీ బాధ చూసి చెప్పుకుంటున్నాను థ్యాంక్స్ కానీ కొన్ని కండిషన్లు పెడతాను రా నువ్వు నన్ను రాంటున్నదా అనడం ఏంటి అనేసాను నా మొదటి కండిషన్ రా నేనేం చెప్పిన నువ్వు నోరు ముసుకొని పడి ఉండాలి రా అర్థమైందిరా పడుంటాను కానీ ప్రతి మాటకి నన్ను రా అంత అవసరం అంటావా ఈ స్ట్రెస్సింగ్ అయ్యవద్దు కాలుద్ది సారీ రెండో కండిషన్ ఏంటి సార్ కండిషన్ నెంబర్ టూ నీ తోడల మొహం చూస్తే అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి జన్మలో నీ ఫేస్ నా కనపడడానికి లేదు ఒకవేళ నేనే నీకు కనపడవలసి చూస్తే నీ పాపిష్ట మొహం నాకు కనపడకుండా సైడ్ అయిపోవాలి ఏదైనా అర్జెంట్ మ్యాటర్ చెప్పవలసి వస్తే సార్ అని చేతులు కట్టుకొని వినయంగా చెప్పాలి ఫర్ ఎవ్రీ రియాక్షన్ దేర్ ఇస్ ఆపోజిట్ రియాక్షన్ అంటే ఇదే నా దగ్గర నిన్ను గుమాస్తగా పెట్టుకుని ఇంత వాణి చేస్తే నన్ను రా అంటమే కాకుండా పిచ్చి పిచ్చి కండిషన్స్ పెడతావా నీ తోడు ఒలిపిస్తా మట్టి కలిపిస్తా ఐమా కొట్టి ఎక్స్పర్ట్ చేస్తా ఏంట్రా రెచ్చిపోతావులాగే సారీ సార్ కుళ్ళు మొత్తం అంతా బయట పడిపోయారు ఇంకెప్పుడు ఇలా చేయను ఇక నుంచి మీరు చెప్పినట్టే చేస్తానండి నో డిగ్రీ నో ఫుడ్ మనకండి సార్ సార్ అర్జెంట్ గా రమ్మని కబురు చేశారట ఏమయ్యా నెల రోజుల్లో ఉద్యోగం వస్తుందని అబద్ధం చెప్పి రెండు వేల రూపాయలు అప్పు తీసుకుని ఆరు నెలలు అయింది పైగా మా వాళ్ళు మీ ఇంటికి వెళ్తే తంతా వాళ్ళని బెదిరించారు వాళ్ళొత్త ఇడియట్స్ సార్ తంతా వాళ్ళని బెదిరించడం ఏమిటి చెప్పాను కదా ఐడియా సార్ మీరు ఇచ్చిన రెండు వేలలో మొదటి సగం మీరు మర్చిపోండి ఆ రెండో సగం నేను మర్చిపోతా అతి తెలియ చూపించకు అంతకంటే మంచి ఐడియా సార్ ఇప్పుడు ఫ్రెష్ గా మూడు వేలు లోనివ్వండి పాత బాకీ రెండు వేలు కట్ చేసుకోగా ఆ మిగిలిన వెయ్యి పెట్టి నేను కలకట్టాక ఇంటర్వ్యూకి వెళ్ళొస్తాను ఇది ఎలా ఉంది సార్ చాలా బాగుంది థ్యాంక్ యూ సార్ ఒక్క పైసా కూడా ఇవ్వను గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ నువ్వు అమెరికా వెళ్ళడానికి రెండు లక్షల్లోనూ శాంక్షన్ అయింది అయితే అంత వాల్యూగా ఆస్తి ఏదైనా గ్యారంటీగా ఇవ్వాలి సీతాఫలి మండలో మాకు ఓన్ హౌస్ ఉంది సార్ అది గ్యారంటీ ఇస్తాం గోవిందా గోవింద మొన్ననే ఆ ఇంటి పెట్టగోడబడి రెండు మేకలు మూడు కోళ్లు ఆ గోడ పక్కనే నివసిస్తున్న రిక్షావాడి కాలు మొత్తం విరిగిపోయాయి సార్ అంత పాత ఇల్లు అనమాట అది పాయింట్స్ అని తిరిగా తెలుసు వాళ్ళే సార్ ఈ అమ్మాయి ఎవరనుకుంటున్నారు మా బంధువుల పిల్ల కాకపోతే కొంచెం స్క్రూలు సారీ అమ్మా అలాంటి లోన్ ఇవ్వలేముంటానయ్యా ఇడ్లీ ఆరేళ్ళు ఆరేళ్ళైంది జైల్లో దొరకవు కదా జైలా మీరు జైలు నుంచి వస్తున్నారా మా వదిన సింగపూర్ అని చెప్పింది ఏమిటి జనరల్ నాలెడ్జ్ లేకపోవడం అంటే నీతో చాలా అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలి నేను చెప్పినట్టుగా చేశావంటే నీకు యాభై లక్షలు వస్తుంది చెప్పు మనర్ యాక్టింగ్ అంటే నోట్ కూడా పెట్టుకోకరా నేను సీరియస్ గా చెప్తుంది ఎనవేంటి నిజమేనయ్యా బాబు నీకు యాభై లక్షలు వస్తుంది యాభై లక్షలు ఇంత సడన్ గా కలిసి రావడం అంటే ఇందులో ఏదో తిరకాల్సి ఉండే ఉంటుంది నేనేం చేయాలో చెప్పు సింపుల్ నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి మీ అమ్మాయి బాగా ఆ టైప్ నా కట్టేద్దామనే సంచు చూసి మరి అంత చీపుగా అనుకోబాక ఈ మాట ఇంకెవడన్నానుంటే చెప్పు తీసుకునే వద్దులే అల్లుడు అయిపోయా అసలు సంగతి చెప్తాను ఇరవై సంవత్సరాల క్రితం మీ నాన్న వీరభద్రం శివరాం వాళ్ళ నాన్న ధర్మారావు ఇద్దరూ ఒక విచిత్రమైన పందెం వేసుకున్నారు అని అదే అన్నెసరీ థింకింగ్ అంటే గుర్రాన్ని దౌడిదేయించండి ధర్మారావు పరుగు లంకించుకుంటుంది చూడు పోయి సలహా ఇచ్చావు కదా నా ఇడమ్మ ఇదిగో ధర్మారావు ఈ గుర్రం సచ్చి ఉడుతుంది గుర్రం చచ్చినందుకు బాధగాదరావు వీరభద్రం గత పండు చేతులు చచ్చిందని సరేలే దీని వదిలేసి మందు మొదలు పెడదాం ఒరేయ్ వీరభద్రం సతరంగంలోను మొనగాడు వేమో గాని మందు తాగడంలో మాత్రం నేనే మొక్కండి ఇదిగో మొత్తం సీస తాగేస్తాను ఈ మాత్రం దానికి మీరు ఎందుకండి కాసులం మేము లేవు సోడా షోడా తాగవా వీరభద్రం షోడా కలపకుండా ఎత్తిన సీస తిందుకుండా మొత్తం తాగేస్తాను తాగురా చూద్దాం చూడు కానీ మరి కంపెనీ గురించి ఆలోచించుకోపోవటం అంటే ఇంకెవరు గెలుస్తారు పక్కవాడికి చుక్క కూడా మిగల్చకుండా తాగిన తమరే గెలిచానా ఒరే ధర్మరావు మందు విషయంలో నువ్వు గెలిచినా మనవడి విషయంలో నేనే గెలుస్తాను ముందు నేనే ఎత్తుకుంటాను ముందు ముందు నా పిల్లలే నాకు కాదు నేనే మనవడాను అవుతాను ఇది ఎప్పుడో పాతిక సంవత్సరాల తర్వాత మాట కదా ముందు మీ పిల్లలకి పెళ్లి రావాలి వాళ్ళకి పెళ్లిళ్ళు అవ్వాలి ఆ తర్వాత కదా మనవళ్ళ సంగతి ఏమైనా సరే పం అంటే ముందు మీరు చెరొక లక్ష బ్యాంకులో లో వేయండి పాతిక సంవత్సరాల తర్వాత మీ రెండు కుటుంబాల్లో ఎవరికి ముందు మనముడు పుడితే వాడికి ఈ డబ్బు అసలు వడ్డీతో సహా చేస్తాం ఓకే ఆ లక్షలు వడ్డీతో సహా కలిపి ఇప్పుడు యాభై లక్షలైంది ఈ రహస్యం చచ్చిన మీ బాబులకి బతికున్న నాకు తప్ప నాలుగో నువ్వు చెప్పిన దాని ప్రకారం మా శేషగిరి అన్నయ్యకి ఇద్దరు ఆడపిల్లలే ఆ తర్వాత పిల్లలు పుట్టకూడదని ఆపరేషన్ కూడా చేంజ్ చేసుకున్నాడు రెండో వాడు ఆంజనేయులు అన్నాయి సంవత్సరం దాకా అసలు పిల్లలే వద్దనుకున్నాడు ఇక మిగిలింది నేను మరి ఆ ధర్మారావు గారి సైడు నాకు తెలిసయ్యా ఆ ధర్మారావు గారి పెద్ద అబ్బాయి శివరాం పెళ్ళానికి ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేశారు ఆ కేసు కొట్టి ఇక చిన్న కొడుకు రాజుబాబు గారికి ఈ మధ్యన పెళ్లి సెటిల్ అయింది అంటావు అమెరికాలో వాడిని పెళ్లి చేసుకుని అమెరికాలోనే సెటిల్ అయిపోవాలని పెద్ద ప్లాన్ లో ఉంది యాత్రలో వద్దంటున్నాను ఛాన్స్ నిదే ఎప్పుడు నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వా అమ్మా తన లక్ష్య బాగున్నావా ఎందుకు వచ్చావు ఇక్కడికి అవేం మాట్లమ్మా కన్నత